Hi friends, welcome back to Sheraz Motor Cycle YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి హీరో గ్లామర్ అయితే సేల్కి ఉందండి. ఈ బండి యొక్క మోడల్ వచ్చేసి 2013 అండి, 2013. అండ్ ఇది వచ్చేసి హీరో గ్లామర్ అనమాట. మీరు బండి అయితే చూస్తున్నారు కదండి. అండ్ ఇప్పుడు మనకి ఫ్రంట్ వ్యూ అయితే చూపిస్తాను చూడండి. అండ్ ఇదంతా కూడా ఫ్రంట్ వ్యూ సార్. ఇది ఫ్రంట్ మడ్గారు వచ్చేసి కొత్తదండి. ఇది ఫ్రంట్ మడ్గారు చూస్తున్నారు, ఇదంతా కూడా కొత్తది సార్ ఇది. అండ్ ఇదంతా కూడా హెడ్ లైట్ సెక్షన్ అండి. ఇది ఫ్రంట్ టైర్ చూసుకుంటే కనుక బాగా యావరేజ్గా అయితే ఉందండి టైర్. టైర్ అయితే మనం వేయించుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఎంఆర్ఎఫ్ టైర్ సార్, ఇది ఫ్రంట్ టైర్. అండ్ ఇదంతా కూడా రైట్ సైడ్ వ్యూ సార్. ఇదంతా కూడా రైట్ సైడ్ వ్యూ. అండ్ ఇది వచ్చేసి ఈ సెక్షన్ మొత్తం ఇదిగోండి, ఈ డోర్స్ మొత్తం కొత్త అనమాట ఇదంతా కూడా. అండ్ ఇదంతా కూడా రైట్ సైడ్ వ్యూ సార్. ఇది లాక్ సెట్ మొత్తం చాలా బాగుందన్నమాట. అండ్ ఇదంతా వచ్చేసి ఇప్పుడు బ్యాక్ సైడ్ వ్యూ సార్ ఇది. అండ్ మనం బ్యాక్ సైడ్ టైర్ చూసుకుంటే కనుక ఒక 90% అయితే ఉందండి. 90 అంటే మొత్తం కొత్త టైర్ సార్ ఇది. అంటే వేసుకుని ఒక 2-3 మంత్స్ అయితే యూజ్ చేసి ఉంటారు కస్టమరు. అండ్ ఈ టైర్ కంపెనీ వచ్చేసి ఎంఆర్ఎఫ్ అండి. ఇది కూడా సేమ్ ఫ్రంట్ టైర్ కూడా ఎంఆర్ఎఫ్, ఇది కూడా ఎంఆర్ఎఫ్ అండి, ఎంఆర్ఎఫ్ టైర్ అండి. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ వ్యూ సార్ ఇది. అండ్ ఇదంతా కూడా కొత్త సార్ ఈ సెక్షన్ అంతా. ఇది చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఇప్పుడు వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ సార్ ఇది. ఇదిగోండి, 2013 అయినా కూడా మనకి చాలా నీట్గా అయితే ఉంది. చూస్తున్నారు కదా, కింద సైడ్ లైట్గా అది తుప్పు అయితే పడుతుంది, మనకు తెలిసిందే కదండి. అండ్ వచ్చేసి పుట్రస్టులు కూడా కొత్తవండి ఇవి. ఈ 4 పుట్రస్టులు కూడా కొత్తవి అనమాట ఇవి. అండ్ ఇప్పుడు ఇదంతా వచ్చేసి లెఫ్ట్ సైడ్ వేస్తారు ఇది. మొత్తం అంతా కూడా లెఫ్ట్ సైడ్ వేస్తారు ఇది. బండి రన్నింగ్ వచ్చేసి చాలా క్లాస్గా ఉంటుందండి. 2013 అయినా కూడా బండి వచ్చేసి ఇంజిన్ సైడ్ వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఈ వెహికల్ ఉన్న ఏరియా వచ్చేసి Narsapuram, west Godavari, Andhra. Narsapuram, west Godavari, Andhra, west Godavari, Paschima Godavari. Hero Glamour sir ఇది, 2013, 2013. అండ్ ఈ బండికి వెహికల్ ప్రైస్ వచ్చేసి 39,000 అండి. అంటే మనకి ఇంజిన్ సైడ్ అంతా బాగుంటుంది సార్ ఇది బండి. అండ్ ఇదంతా కూడా కొత్త సెక్షన్ కాదు సార్ మళ్ళీ. ఇదిగోండి, ఇదంతా కూడా కొత్త సెక్షన్ అండి. ఇదంతా కూడా కొత్త పార్ట్లు అనమాట, మొత్తం సరౌండింగ్ మొత్తం. ఈ వెహికల్ ఎవరైతే కొనాలనుకుంటారో టైటిల్లో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అయితే ఉంటుంది, నాకు కాల్ చేయండి. అండ్ ఒకవేళ మామూలు కాల్ కలవకపోతే కనుక వాట్సాప్ కాల్ కూడా చేయండి, నాకు పర్లేదు. అండ్ నా డైలీ అప్డేట్స్ కోసం నా ఛానల్ Subscribe చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేయండి. Thank you for watching.